జై శ్రీరామ్. నేను తోట రామకృష్ణ, Global Hindu Heritage Foundation. ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా వై.రామవరం మండలం చావడికోట గ్రామం వచ్చామండి. ఈ గ్రామంలో గంగల తల్లి గుడికి దీపం వెలిగించే హేమానంద్ గారికి మన Global Hindu Heritage Foundation ద్వారా అర్చక శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ అర్చక శిక్షణ తీసుకుని ఆయన ఇక్కడ అర్చన రోజు క్రతువులు చేస్తున్నారు. ఈ రోజు ఆయన ఈ అర్చన విధానం ఎలా చేస్తున్నారో మనం చూద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు గిచ్చ హేమానందరావు. మా గ్రామం సావడికోట, మారేడుమిల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అదే Global Hindu Heritage Foundation ద్వారా అర్చక శిక్షణ పొంది ఉన్నాము. కావున మాకు ఈ శిక్షణ చాలా ఉపయోగపడింది. గంగలమ్మ పండగ నా ద్వారా జరపబడింది. అందులో ఏంటంటే కొద్ది కొద్దిగా ఇప్పుడు నేర్చుకున్నాం. కావున కొద్దిగా ఇంకా తడబాటుగా ఉంది. ఇంకా కొద్దిగా గట్టిగా నేర్చుకుంటామని Global Hindu Heritage Foundation వారికి కోరి ప్రార్థించుకుంటున్నాం.